వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే తదియను అక్షయ తృతీయ అంటారు. మహాభారతంలో ధర్మరాజు సూర్యారాధన చేసి భాస్కరుడి నుంచి అక్షయ పాత్రను పొందిన రోజు ఇదేనని, అందువల్ల ఈ పర్వదినం అక్షయ తృతీయగా ప్రసిద్ధి పొందిందని కొందరి విశ్వాసం. అక్షయ తృతీయ సందర్భంగా కథనం. అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే అక్షయమైన సంపదలు కలుగుతాయన్న విశ్వాసం ఉంది. అయితే దీనికి శాస్త్ర ప్రమాణం కనిపించదు. ఈ రోజు చేసే పుణ్యకార్యాలు, జపతపాలు, దానధర్మాలు అక్షయమైన ఫలితాలు ఇస్తాయని శాస్త్రవచనం. దానాలలో స్వర్ణదానం శ్రేష్టమైనదని చెబుతారు. అక్షయ తృతీయ సందర్భంగా బంగారం దానం ఇవ్వాలే కానీ కొనుగోలు చేయడం వల్ల కలిగే ప్రయోజనం వ్యక్తిగత సంతృప్తి మాత్రమే. పార్వతీదేవికి అక్షయ తృతీయ ప్రత్యేకతను వివరించిన పరమేశ్వరుడు ఈ పర్వదినం నాడు అక్షయ స్వరూపుడైన దైవాన్ని ఆరాధిస్తే అనంతమైన అనుగ్రహం కలుగుతుందని వివరించాడట. పరమ పవిత్రమైన గంగానది దివి నుంచి భువికి దిగివచ్చిన రోజు ఇదేనని పురాణ కథనం. అంతేకాదు, కుచేలుడు శ్రీకృష్ణ దర్శనంతో అక్షయమైన సంపదలు పొందిన రోజు ఇదేనని కొందరి భావన. ఒక పేదరాలు తన జోలెలో వేసిన ఉసిరికాయను స్వీకరించి ఆమె దానగుణాన్ని గుర్తించి ఆదిశంకరులు అమ్మవారిని కనకధారా స్తోత్రంతో ప్రార్థించి ఆ పేదరాలి ఇంట బంగారు ఉసిరికాయల వాన కురిపించింది కూడా వైశాఖ శుద్ధ తదియనాడే అని చెబుతారు. ఈరోజు ఆచరించే మంచి పనులు ఏ విధంగా అయితే ఉత్తమ ఫలితాలను ఇస్తాయో, దుష్కార్యాలు చేస్తే వాటి ప్రభావం కూడా అక్షయంగా వెంటాడుతుందని పెద్దల మాట. అందుకే ఉన్నంతలో పేదలకు దానం ఇవ్వడం, భగవన్నామ స్మరణ వల్ల దైవానుగ్రహం అనంతంగా పొందగలుగుతాం. గతంలో అక్షయ తృతీయ అంటే బంగారం కొనుగోలుకు ఆసక్తి చూపేవారని, కానీ తులం బంగారం ధర లక్ష రూపాయలకు చేరడంతో బంగారం కొనుగోలు చేయడానికి ఎవ్వరూ ఆసక్తి చూపడం లేదని బంగారం షాప్ యజమానులు, గోల్డ్ తయారీదారులు చెబుతున్నారు.
అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ అనేది ప్రతి సంవత్సరం కూడా వైశాఖ శుద్ధ మూడో రోజు తదియ నాడు వస్తుందండి. అక్షయ అనేది సంస్కృత పదము, తదియ అనేది తెలుగు పదము. అక్షయ తృతీయ అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు. ఈ రోజున ఆ అమ్మవారికి, ఆ సాక్షాత్ లక్ష్మీదేవి అమ్మవారికి పూజించినట్లయితే చాలా విశేషము. అలాగని కొందరు ఈ అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలి, వేరే ఏ వస్తువైనా కొనాలి, అది ముఖ్యత అంటారు. కానీ ఆ రోజున ముఖ్యంగా మనం బంగారం కొనడం వల్ల మన సంపాదన పెరగదు. ఆ రోజు కొనిపెట్టుకోవడం వల్ల సంపాదన అనేది డబల్ కాదు. ఆ రోజున ఆ అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి పరిపూర్ణంగా మనము ఏవైతే మన బాబుకు పాపకు బర్త్డే రోజు ఏవైతే ఇష్టమైతే వస్తువులు తెచ్చి చేస్తామో, అలాగే అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి అమ్మవారికి ఆ అమ్మవారికి ఇష్టమైన పూజ, ఆ అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు చేసి పెట్టి ఆ రోజున మనస్ఫూర్తిగా చేసి నాకు లక్ష్మీది అంటే డబ్బులు మంచి మార్గంలో లక్ష్మీదేవి నన్ను అనుగ్రహించాలని కోరుకొని మనం చేసే పనిలో ఏది కూడా ఆటంకం రాకుండా ఆ అమ్మవారి కృపాకటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా చేసేటట్లయితే ఆ సంవత్సరం మొత్తం కూడా మనకు ఆ అమ్మవారి లక్ష్మీదేవి అమ్మవారి దయ వల్ల మనకు మంచిగా ఉంటుంది. మనం అనుకున్నది కూడా సంపాదించగలుగుతాము. అదండి అక్షయ తృతీయ ముఖ్యం.
ఇంతకుముందు అక్షయ తృతీయ అప్పుడు చాలా మంచిగా ఉండేది బిజినెస్. ఇప్పుడు ధరలు విపరీతంగా పెరగడం వల్ల అక్షయ తృతీయ అనేది మామూలుగా నామినల్గా అయిపోయింది. బంగారం ధరలు నిలకడ లేకుండా ఉదయం ఒక రేటు, సాయంత్రం రేటు ఉండడం వల్ల చాలామందికి ఇబ్బందులు కూడా అవుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా బేరాలు కొనుక్కోవాలి బంగారం కానీ.